Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రపంచంలో ఇద్దరు వ్యక్తులకే సమాజం భయపడుతుంది. మొదటిది భార్య, రెండవది శని భగవానుడు. వీళ్ళిద్దరికీ భయపడిన వాడు అతనికి ఏదైనా అతీంద్రియ శక్తులు కలిగి ఉండాలి, అంతే. ఈ రోజున అత్యధిక కాస్ట్లీ దేవుళ్ళలో వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని మహర్షులు చెప్పినట్లు కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు నిత్యకోటీశ్వరుడు. ఆ తర్వాత అంతటి ప్రయారిటీ శని మహానుభావుడికి వచ్చింది. ఆ శనిని ఏ రకమైనటువంటి విధంగా వాడారు అని అంటే ఒక పెను భూతం మాదిరిగా క్రియేట్ చేశారు శనిని. నిక్కమైన మంచి నీలము ఒక్కటి చాలు. నవరత్నాల్లో నీలానికి ఉన్నంతటి మహత్శక్తి మరి ఏ రత్నానికి లేదు. అందుకే నలుపు నాణ్యమునికి కాణాచి అంటారు. ఇక మా జ్యోతిష్యులైతే ఎవరైనా వెళ్ళని, నీకు శని పట్టింది, అర్ధాష్టమ శని, ఏలినాడు శని, కంటక శని, అవసరమైతే కొత్త కొత్త పేర్లు కూడా మా వాళ్ళు క్రియేట్ చేసి జ్యోతిష్య శాస్త్రంలో లేనటువంటి అద్భుత సూత్రాలను కూడా సృష్టించేటువంటి ఘన ఘనపాటీలు మా జ్యోతిష్యంలో జొరబడ్డారు. ఈరోజు shani mahadasha అంటే ఏంటి? ఈ మహాదశ అనేక సంవత్సరాల పాటు కొనసాగాకే ఒక గ్రహకాలం మరియు దాని పాలనలో ఒక వ్యక్తి జీవితంలోని వివిధాంశాలను నియంత్రిస్తుందని నమ్ముతారు. అంటే ఇక్కడ శని గురించి తెలియక, శని యొక్క గొప్పతనాన్ని తెలియపరిచే వాళ్ళు లేక మూఢులమై భయకంపితులమై శనివారం వస్తే చాలు ఎక్కడ శనేశ్వర స్వామి గుడి ఉందా అని పరిగెత్తే పరిస్థితి పట్టుకొచ్చారు. అది ఎంతవరకు నిజం? ముఖ్యంగా shani mahadasha పంతొమ్మిది సంవత్సరాల పాటు కొనసాగుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత ప్రభావవంతమైన దశలలో shani mahadasha ఒకటి. ఇది కఠినమైన స్వీయ అంచనా, క్రమశిక్షణ మరియు కర్మ సమతుల్యత యొక్క సమయం అని చెప్పబడింది. అంటే ఈ శని మహాదశలో ఆ జాతకుడిని ఉత్తమ వ్యక్తిగాను, క్రమశిక్షణ కలిగినటువంటి సైనికుడిగాను, కర్మ సమతుల్యల చేత తయారు చేయబడేటువంటి ఇంటికి ఒక రోలర్గా తయారు చేస్తారని చెప్పబడింది. ఇది తరచుగా ఒకరి సహనాన్ని మరియు స్థితిస్థాపకతను పరీక్షిస్తుంది. సహనం అంటే సహజంగా మనం ఎక్కు ఎప్పుడు ఎక్కువగా ఎక్కడ వాడతామంటే, మనం ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే వాళ్ళు తిరిగి మన వెంటబడుతున్నప్పుడు శనిగాడులా వెంటబడుతున్నారా అంటారు వడ్డీ కోసం. లేదు మనం ఎవరైనా సహాయం చేయాలని అడిగామనుకోండి, వాడు ఇచ్చే వరకు మనం అడుగుతూనే ఉంటాం, శనిలా దాపురించావురా అని. మనకు చిన్న సినిమా కూడా గతంలో సినిమా వచ్చింది, స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసను ఆ జేడి స్వామి దగ్గరికి వెళ్ళి నాకు ఉద్యోగం ఇస్తాన్నారు కదా ఇప్పుడు వెళ్దామా అని గంట గంటకి పోతుంటాడు. అప్పుడు కూడా ఈ పదం ఉపయోగిస్తాడు, శనిగాడిలా దాపురించావు కదరా అని. కాబట్టి ఇక్కడ మనిషి యొక్క సహనాన్ని, తన యొక్క స్థితి స్థాపకతను పరీక్షిస్తుంది శని. లేదా శనిని తరచుగా రాశి చక్రము యొక్క కర్త, మన యొక్క జాతక కుండలికి మొత్తానికి రోల్ ఎవరంటే కర్త, కర్మ, క్రియ ఎవరు అంటే శనే.
న్యాయం, క్రమశిక్షణ మరియు పట్టుదలతో ముడిపడి ఉన్నటువంటి ఉత్తమోత్తమైనటువంటి గ్రహం ఏదన్నా ఉందంటే అది ఒక శనిగ్రహం. అది ఆ శని మహాదశలోని ఒక వ్యక్తి జీవితాన్ని పరిశీలన, ఆలోచన విధానాన్ని, కష్టాల్ని మరియు జీవిత పాఠాల ద్వారా వాడి జీవితాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలో ప్రోత్సహించి జీవిత అనుభవాన్ని నేర్పేటువంటి ఏకైక గురువు శనిని నమ్మాలి. ఈ శని దశ తీవ్రమైన సవాళ్లను మన ముందు ఉంచుతుంది. అందులో ఆ సవాళ్ళు ఏంటంటే కష్టపడి పని చేయడం, నిజాయితీ మరియు జీవితంలో క్రమశిక్షణతో కూడినటువంటి విధానాన్ని అలవరచి ప్రతిఫలాన్ని అందిస్తుందని కూడా శాస్త్రకారులు వారి పరిశోధనలో చెప్పి ఉన్నారు. shani mahadasha తీవ్రమైన దృష్టి మరియు కృషితో కూడినటువంటి కాలం అనొచ్చు. శని ప్రభావం తరచుగా పెరగడం వలన బాధ్యతలు మరియు పనిభారం మన యొక్క రూపంలో భావ వ్యక్తీకరణ అవుతుందని, వృత్తిపరమైన పురోగతి నెమ్మదిగా వస్తుందని మనకు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ దశ జాతకుడికి శ్రద్ధ మరియు ఓర్పుతో గనక ఉన్నట్లయితే దీర్ఘకాలిక స్థిరత్వం, దానికి తగిన గుర్తింపు మనకు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తులు ఆలస్యం లేదా ఎదురు దెబ్బలను అనుభవించవచ్చు. అందుకే అంటారు ఫలించిన వృక్షానికే రాతి దెబ్బలు అని. నీకు కష్టాలు మొదలవుతున్నాయి అంటే నీకు రాబోయేవన్నీ సుఖాలే. నీకు ఇప్పుడు సుఖాలు వచ్చాయి అని అంటే రాబోయేవన్నీ దుఃఖాలే అనేటువంటి ఒక అనుభవాన్ని శని మనకు అందించేటువంటి ఒక పెద నాన్నలాగా మనకు నీతి బోధ చేస్తాడు. వ్యక్తిగతంగా shani mahadasha ఈ దశలో మనకు అనేక రకాల సవాళ్ళని తీసుకుని వస్తాయి. ఇది ఆత్మ పరిశీలన మరియు స్వీయ అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇది కొన్నిసార్లు అపార్థాలకు, ఒంటరితనానికి కూడా దారితీస్తుంది. అయితే ఇది కుటుంబ బంధాలను బలోపేతం చేయడానికి మరియు సంబంధాల యొక్క లోతైన అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి సైకాలజిస్ట్ లాగా శని మనకు జీవిత అనుభవాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ కాలంలో ఆరోగ్యం ఒక ముఖ్యమైన సమస్య. ఎందుకంటే శని శారీరక మరియు మానసిక శ్రేయస్సుని హైలైట్ చేస్తాడు. ఆహారం, వ్యాయామం మరియు మానసిక ప్రశాంతతపై దృష్టి సారించి క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని ఇవ్వడం ఒక మంచి మార్గదర్శిగా శని మనల్ని ప్రోత్సహిస్తాడు. అంతేకాకుండా ఒత్తిడి, ఆందోళన సర్వసాధారణం, కానీ సమతుల్యత మరియు ఆరోగ్యకరమైన దినచర్యను అవలంబించడం వల్ల ఈ శని మనకు మంచి వైద్యుడిగా ఉంటూ ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి వ్యాయామం చేయాలి, ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా ఉండటానికి ఒక వైద్యుడిగా కూడా శని మనకు సహకరిస్తాడు. ఈ శని మహాదశలో ఆర్థిక ఒడిదుడుకులు సర్వసాధారణం కాబట్టి మీరు దాన్ని ఎక్కువగా పట్టించుకోవద్దు. శని ప్రభావం ఊహించని ఖర్చులు లేదా ఆర్థిక పరిమితులకు దారితీస్తుంది. మనం వివేకవంతమైన ఆర్థిక పద్ధతులను అవలంబించడానికి మరియు ప్రమాదకరమైన వ్యాపారాలను నియంత్రించడానికి ప్రోత్సహించేటువంటి ఒక మంచి ఆర్థిక శాస్త్రవేత్తగా కూడా శని మనకు హెచ్చరిస్తూ ఉంటాడు. శని మహాదశలో అంతర్దశ shani mahadasha సమయంలో ఇతర గ్రహాల ప్రభావం వాటి సంబంధిత అంతర్దశలు మరియు ప్రతి అంతర్దశ శని యొక్క విస్తృత పరీక్ష మీద ఉంటుంది. ఉదాహరణకి శని మహాదశలో శని అంతర్దశ ఉన్నట్లయితే ఈ కాలంలో శని ప్రభావాన్ని తీవ్రతరం చేస్తుంది. క్రమశిక్షణ, కృషి మరియు జీవిత బాధలపై దృష్టి పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది కర్మ ప్రతీకారము మరియు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సవాళ్లను ఎదుర్కొనే సమయం ఉంటుంది. శని మహాదశలో బుధ అంతర్దశలో బుధుని ప్రభావం చేత మేధస్సుకు వృద్ధి, అంటే మేధో మదనం మరియు మెరుగైన కమ్యూనికేషన్స్ నైపుణ్యాలని ఇస్తుంది. దాని ద్వారా నైపుణ్యాలు నేర్చుకోవడం మరియు నెట్వర్కింగ్ అవకాశాల ద్వారా శని భారం నుండి కొంత ఉపశమనాన్ని అందించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని మహాదశలో శుక్ర అంతర్దశ ఈ కాలం సృజనాత్మకత సంబంధాలు మరియు భౌతిక లౌకిక సుఖాల సమతుల్యతను తెస్తుంది. ఇది శని యొక్క కఠినత్వం నుండి విరామం తీసుకొని ఆనంద క్షణాలను అందిస్తుంది. అంతేకాకుండా శని వాత సంబంధ వ్యాధులను సూచిస్తాడు. కీళ్లవాతం, పక్షవాతం, బలహీనత, నొప్పులు, కిడ్నీ, లివర్ మొదలైన వాటిలో రాళ్ళు ఏర్పడడం, క్షయ, దగ్గు, ఆస్మా, న్యూమోనియా, ఎముకలకు సంబంధించిన వ్యాధులకు, వెంట్రుకలకు సంబంధించిన సమస్యలు, అజీర్ణ వ్యాధులు, పని చేయలేని ఆసక్తి, డ్రగ్స్ అలవాటు మొదలైన వాటికి కారకుడై చంద్రుడితో కలిసి మతి భ్రమించడం, పిచ్చి, వాతం, గుండె నొప్పి, కండరాల నొప్పి, తలనొప్పి, బద్ధకం, నీరసం మొదలైనవి సూచిస్తాడు. గురువుతో చేరిన శని జీర్ణావస్థకు సంబంధించిన వ్యాధులను, బుధుడితో కలిసి మాటలు సరిగా రాకుండా నత్తి, నాలిక మొద్దుబారడం మొదలైన అంశాలతో పాటు మెదడుకు సంబంధించిన ఇబ్బందులు, చెవికి సంబంధించిన వ్యాధులు సూచిస్తాడు. కుజుడితో కలిసి శని కండరాల నొప్పులు, కండరాల జబ్బులు సూచిస్తాడు. శుక్రుడితో కలిసిన శని వలన గొంతు నొప్పి, ట్రాన్సిల్స్, పైల్స్, విరోచనాలు మొదలైన వ్యాధులను కూడా సూచిస్తాడు. రాహువుతో కలిసినటువంటి శని విషప్రయోగం, వైరస్ వ్యాధులకు కారణమవుతాయి.
కేతువుతో కలిసినటువంటి శని రక్తపోటు వ్యాధులను సూచిస్తుంది. సో ఇక్కడ ప్రతి గ్రహంతో శని కలిసినప్పుడు మనకు ఎలాంటి వ్యాధులు కలిగిస్తున్నాడో ముందుగా మనకు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు కదా. ఇప్పుడు పన్నెండు రాసులలో అంటే ద్వాదశ రాసులలో శని ఉంటే ఎలాంటి ఫలితాలు మీకు వస్తాయో చూద్దాం. ఇక్కడ ఫర్ సపోజ్ మీ జాతకంలో లగ్నం ఒకటో స్థానం, లగ్నం ఒకటి. ఒకవేళ మీ దగ్గర లగ్నం కనుక జాతక చక్రం మీ దగ్గర ఉంటే ఆ లగ్నంలో ఒకటేసుకుని అక్కడి నుంచి క్లాక్ సిస్టంలో పన్నెండు వేసుకోండి. సో మేము కూడా ఒక డయాగ్రామ్ మీకు డిస్ప్లే చేస్తున్నాం. అది కామన్గా మేషరాశి నుంచి వేసుకొచ్చాం. అది ప్రామాణికంగా పెట్టుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని దగ్గర పెట్టుకొని లగ్నం దగ్గర ఒకటేసుకొని అక్కడి నుంచి మీరు పన్నెండు అంకులు వేసుకుంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ అంశం మీకు అర్థమవుతుంది. సో ఒకసారి ప్రయత్నం చేయండి. లగ్నంలో ఒకటి శని ఉన్న జాతకుడికి దుఃఖపూరితుడు, నిస్సహాయుడు, మలినాంబరధారి, నేరసి అయి ఉంటాడు. అయినా శని స్వరాసులైన మకర కుంభ ఉచ్చస్థానమైన తులారాసుల లగ్నమై వాటిలో శని లగ్నస్థుడై ఉంటే మాత్రం రాజు తుల్యుడు, ప్రధాన పదవులను వహించేవాడు, నగర పాలకుడవుతాడు. ఇక రెండవ స్థానంలో మీ జాతకంలో నుంచి రెండవ స్థానంలో శని ఉన్న జాతకుడు జుగుత్స కలిగించేటువంటి ముఖము కలిగిన వాడుగా ఉంటాడు, ధనహీనుడుగా ఉంటారు, అన్యాయ వర్తనుడుగా ఉంటారు. కాలక్రమమున దూర ప్రాంతాలయందు అజ్ఞాతంగా నివసించేవాడుగా ఉంటారు, ధనవంతుడు అవుతాడు. తృతీయ స్థానంలో శని ఉన్న జాతకుడు మిక్కిలి విజ్ఞానవంతుడు, ఉదారవంతుడు, భార్యాసమేతంగా సుఖపడేవాడు, ఉత్సాహి, దుఃఖం లేనివాడు అవుతాడు. ఇక చతుర్థ స్థానం అంటే మీ జాతకం నుంచి నాలుగో స్థానంలో శని ఉన్న జాతకుడు సుఖహీనుడు, గృహము లేనివాడు, వాహనములు లేనివాడు, బాలారిష్టములను అనుభవించేవాడు, తల్లిని పీడించేవాడు అవుతాడు.
పంచమ శని అంటే మీ లగ్నము నుండి ఐదవ స్థానంలో కనుక శని ఉన్న జాతకుడు అజ్ఞానిగా, పుత్ర సంతానము లేనివాడుగా, ధనహీనుడుగా, సుఖహీనుడుగా, దురాభిమానిగా, దురాలోచనపరుడుగా ఉండే అవకాశాలు నూటికి నూరు శాతం ఉంటాయి. ఇక షష్టమ స్థానం, అదే మీ లగ్నము నుండి ఆరవ స్థానంలో శని ఉన్న జాతకుడు ధనవంతుడుగాను, అధికంగా ఆహారం తినేటువంటి ఆహార ప్రియుడుగాను, దుశ్చరితుడుగాను, అభిమానవంతుడుగాను, శత్రువుల చేత ఓడింపబడని వాడుగాను ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సప్తమ స్థానం అంటే లగ్నం నుంచి ఏడవ స్థానంలో శని ఉన్నటువంటి జాతకాడు ఎప్పుడు తిరుగువాడు, వాగువాడు, అనేక కళత్రములు కలిగినవాడు, భయకంపితుడు అవుతాడు. కాబట్టి సప్తమ శని ఉన్నటువంటి జాతకుడికి వివాహ జీవితం ఒకటి లేక రెండు లేక మూడు లేక నిత్యము పెళ్లి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ వారికి బాగా కళత్ర స్థానం అనుకూలంగా ఉంటుంది. ఒకసారి ఉన్నారేమో చూసుకోండి, మరి ఇది బాగా నచ్చి ఉండాలి మీకు. ఇక అష్టమ స్థానం ఎనిమిదవ స్థానంలో శని ఉన్న జాతకుడు శుభ్రం లేనివాడు, ధనం లేనివాడు, ఎప్పుడు వ్యాధులతో పీడించబడేవాడు, క్రూర మనస్కుడు, సజ్జనుల చేత అవమానించబడినవాడు. ఇంతకుమించి మనం అదే శని వక్ర మార్గంలో ఉంటే అల్ప ఆయుష్ కలిగిన వాడు అవుతాడు. లగ్నంలో రవి, అష్టమంలో శని ఎవరికున్నా వారి పాలిటి డాక్టర్లకి కల్పవృక్షమే, ఎప్పుడూ రోగాలే వాళ్ళకి. తొమ్మిదో స్థానంలో శని ఉన్న జాతకుడు అదృష్టం లేనివాడు, సంపద లేనివాడు, సంతతి లేనివాడు, పితృధర్మాలని ఆచరింపనివాడు, మోసగారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దశమ స్థానంలో శని ఉంటున్నట్లయితే జాతకుడికి రాజు కానీ మంత్రి కానీ అవుతాడు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రభుత్వ అధికారి కానీ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధైర్యవంతుడిగాను ధనవంతుడిగాను ఖ్యాతి కలిగిన వాడు అవుతాడు. ఏకాదశ స్థానం పదకొండవ స్థానంలో శని ఉన్న జాతకుడు చిరంజీవిగా పేరు సంపాదిస్తాడు. బహుసంపాదనాపరుడు, స్థిర సంపదలు కలిగినవాడు, రోగములు లేనివాడు, అదృష్టవంతుడు, అపర కుబేరుడు అని చెప్పచ్చు. పన్నెండవ స్థానం శని ఉన్న జాతకుడు నిర్లజ్జ కలిగిన వాడు అంటే లజ్జ లేనివాడు, అంటే అన్నీ విడిచినవాడు, చీము నెత్తురు ఏం ఉండవు, ఇంకా తన తమ పరభేదాలు ఉండవు. పుత్రులు లేనివాడు, అంగవైకల్యం కలిగినవాడు, మూర్ఖుడు, శత్రువుల చేత తరమబడినవాడు, పుత్రులు లేనివాడు, చివరికి సంతానముని భార్యని విడిచి ఎక్కడికో పలాయనం చిత్తగించేవాడిగా ఉంటారు. ఇటువంటి అంశాలను మనం పూర్తిగా ఒకటికి రెండు సార్లు మనం ఈ వీడియో విన్న తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? మీ ఇంటిలో ఉండేటువంటి పోపుల పెట్టెలో, ఒకప్పుడు పోపుల పెట్టె, కొంతకాలం పాటు మసాలా పెట్టె, ఇప్పుడు సహజంగా ఇప్పుడు కాపరాల్లో తాలింపు పెడతారు కానీ వంటలో తాలింపు పెడితే తగ్గిపోయింది మనకు. కాబట్టి శనిని పోగొట్టుకోవాలి అని అంటే అది మీ ఇంటి వంటింటిలోనే వాటికి సరైన పరిహారం ఉంది. అదేంటో చూద్దాం. ఒక్కసారి మీరు వంట రూమ్లోకి వెళ్ళండి. మన దగ్గర తాలింపులు పెట్టుకునేటువంటి బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో మీరు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ఆవాలు, పచ్చని పెట్టుకుంటారు. అందులో నుంచి బొటనవేలు, మధ్యవేలు, ఉంగరపు వేలుతో వచ్చినన్ని మిరియాలు తీసుకోండి. దాన్ని అరిచేతిలో పెట్టుకోండి. మెత్తటి ఉప్పు కాకుండా తెలంగాణలో దొడ్డు ఉప్పు, తెలంగాణ ఆంధ్రాలో కల్లుప్పు, రాళ్ల ఉప్పుని, అదే టాటా సాల్ట్ అయినా పర్లేదు, మళ్ళీ ఏదో ఉప్పులో విశిష్టత వెళ్తారు, టాటా సాల్ట్ అయినా పర్లేదు, లేకపోతే ఇంక ఏ కంపెనీ అయినా పర్లే, రాళ్ళ ఉప్పు ఉంటే చాలు. అది కూడా ఆ మూడేళ్ళ తీసుకోండి, ఇక్కడ పెట్టుకోండి, అరిచేతిలో పెట్టుకోండి. దొరికితే పాత రాగి కానీలు కానీ, మనకు ఇంట్లో దేవుడి దగ్గర ధూపం వేసేటప్పుడు వచ్చేటువంటి కింద ఇనప బిళ్ళలు ఉంటాయి, అవి కానీ, లేకపోతే ఇంకేదన్నా చిన్న నాణ్యం లాంటిది వాటిపైన పెట్టండి. మీ పాపటిలో నుంచి ఒక సన్నని వెంట్రుకని అలా తీసి ఈ వెంట్రుకపై ఉంచి దీన్ని ఇలా పెట్టుకొని కొద్దిసేపు మీకున్నటువంటి కష్టాల మొత్తాన్ని కూడా శని భగవానుడికి చెప్పుకొని గుప్పిట మూసి ఏదో మార్నింగ్ వాక్ వెళ్తున్నట్టుగా వెళ్ళి, అవకాశం ఉంటే నాలుగు బజార్ల కూడలిలో కానీ, స్వచ్ఛమైన నీరు పారేటువంటి కాలువలో కానీ, లేదా ఏదైనా దేవాలయంలోని చెట్ల కంపలో కానీ పడవేసి వెను తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోండి. శుక్రవారం సాయంకాల సమయం మీరు ఈ పని చేయగలిగితే శని మీకు వైద్యుడిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, గురువుగా, ఉపాధ్యాయుడిగా, తోబుట్టువులా సర్వకాల సర్వావస్థలయందు మిమ్మల్ని, మీ ఆధార్ కార్డుని జాగ్రత్తగా కాపాడి మిమ్మల్ని వారి స్వీయ రక్షణలోకి తీసుకుంటాడు. ఈ చిన్న పరిహారం చెబితే నాలాంటి వాడిని జ్యోతిష్యుడిగా సమాజం గుర్తించదు. మీకు అలా చెప్పకూడదు. చేతికి మూడు క్యారెట్ల నీలం ఉంగరం పెట్టుకోండి, నలభై వేల రూపాయలు. వెండి బంగారం వచ్చేసరికి ఒక లక్ష లక్ష నలభై వేల రూపాయలు ఆ ఉంగరం పెట్టుకుంటే కానీ అలా చెప్పినవాడు మంచి జ్యోతిష్యుడు. అలా కాదండి, శనిసింగరాపూర్ పోండి, తిరునల్లారు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి నువ్వులతో హోమం చేయించండి. రానుపోను కారు ఖర్చులకి, ఆయిల్ ఖర్చులకి, డ్రైవర్ బత్తాకి, భోజనాలకి, అక్కడ హోమ ఖర్చులకి ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టుకుంటే ఖర్చు పెట్టుకుంటే మీకు శని వదులుతాడని చెప్పిన వాడు అతిపెద్ద జ్యోతిష్యుడు. ఇవన్నీ కాదు, మాకు ప్రతి వారం వారం ఒక కేజీంబావు నల్ల నువ్వులు, ఒక కేజీంబావు ఉప్పు, ఒక ఐదు వందల రూపాయలు చెప్పులు, కర్ర, బట్టలు ఇచ్చి మాకు నాలుగు వారాలు మాకు పోషించండి. రో ట్రిప్కి వెయ్యి రూపాయలు చొప్పున నెలకి నాలుగు వేలు ఖర్చు పెట్టుకుంటే మీ శని వదులుతూ చెప్పేవాడు కూడా మనం గౌరవిస్తాం. ఎప్పుడైతే శనిని మనం దోషకారిగా మన మనసులో పడ్డామో మనల్ని దోషిగానే చూస్తారు. సమాజం మనలో తప్పులు వెతకడానికే ప్రయత్నం చేస్తుంది అంటే నీవు శని మహానుభావుడిని కించపరుస్తున్నావు కాబట్టి నీకు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మిరియాలు, ఉప్పు, మీ వెంట్రుక, ఇవే బ్రహ్మాస్త్రాలు. ఉపయోగించి చూడండి. నెక్స్ట్ వీడియోలో ఇవే పదార్థాలతో మీ పై అధికారులని మీ గుప్పిట్లో ఎలా ఉంచుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం నచ్చితే మీరు మంచి కామెంట్ ఇవ్వండి. శుభం.